హలో అండి, నేనేనండి మీ సుజాత శ్రీనివాస్. అందరూ ఏం చేస్తున్నారు? మాకైతే వర్షం వరద వచ్చేసినట్టు వచ్చేసినాయి ఇంట్లోకి నీళ్ళు. రాత్రి 9:30 10 ఆ టైంలో వర్షం పడింది కదండి.
ఒక బకెట్ తేనా ఇక్కడ పెడతా కాళ్ళు కడుక్కోవడానికి.
మాకైతే ఇది పరిస్థితి.
రా
డ్రైనేజీ సరిగ్గా లేక డ్రైనేజీ వాటర్ అంతా ఇంట్లోకి అయితే ఇలా వచ్చేస్తుంది.
ఇది చెవులు కూడా
ఇదిగోండి మా పరిస్థితి చూడండి. అదే కడుతున్నారు, డ్రైనేజీ కడతామని చెప్పి కాలువ మళ్ళిచ్చి చేశారు. కట్టే ఇదిలోనే ఉంది, కాలువ కడుతున్నారు. కాకపోతే అడ్డం వేసిన దాన్ని బట్టి మాకు ఇంట్లోకే వచ్చేసింది.
అంతా వచ్చేసి
బయట చూడండి ఇంటి ముంగల వాళ్ళు పైకి పక్కకు తీసిన కాలువలోంచి ఫుల్ అయిపోయి రోడ్ల మీదకి ఎగబాగేసింది నీళ్ళు అయితే.
కాలువనే బాగా
ఇదిగో మాకు ఇళ్ళ ముంగలకైతే ఇలా వచ్చాయి. మేమైతే ఈ వాటర్తో అసలు అల్లాడిపోతున్నాం. దోమలు, పురుగు పుట్ర వస్తున్నాయి ఇళ్ళల్లోకి. ఈ డ్రైనేజీ ప్రాబ్లం ఎప్పుడు క్లియర్ అయిద్దో మాకు.
ఇంట్లోకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇది క్లియర్ అయితే కానీ మేము ప్రశాంతంగా ఉండలేము.
ఇంకొక ఇంకొక ఇంకో ఒక వరుస వేయాల్సింది.
విపరీతమైన దోమలు. ఏంది అసలు మా బాధ బాధ కాదు.
వేయాల్సింది. ఈ గేట్ ఉందిగా, ఇటు సరి కనపడతలే.
ఇంకో వరుస ఈసారి వేద్దామా?
ఇదిగోండి ఇలా అయితే మా ఇళ్ళ ముంగలకు వచ్చేసాయి నీళ్ళు.
వెయ్యి మరి చేసేదేముంది?
రోడ్డు చూడండి, కాలువ ఏందో రోడ్డు ఏదో తెలియలేదు.
అవి అటు నుంచి ఇటు వస్తున్నాయి, అవి అటు నుంచి ఇటు వస్తున్నాయి చూడు.
అటు నుంచిటా
అలా తెలియకోకుండా అంత ఫుల్గా వచ్చేసాయి నీళ్ళు.
ఇదిగో ఇదిగో ఇక్కడ రాయి దగ్గర నుంచి బావా.
వస్తున్నాయి. చూసా చూసా
నువ్వు ఎటు చూపిస్తావు
మేము చుట్టూ
చూసారా తల్లి?
అసలు ఫోన్ లైట్ ఎటు చూపిస్తావు అంటే వదులు.
కొంచెం కొంచెం గోడలాగా పెట్టుకున్నా కానీ దాన్ని దాటుకొని వచ్చేసాయి.
ఇదిగో నాకు చెప్పు. ఏంది అరుస్తావు ఎందుకు అలాగా?
ఆ పక్కనే అడ్డం వేశారనమాట. ఆ అడ్డం వేసిన దానికి ఫుల్ అయిపోయి మాకు ఇంట్లోకి అయితే నీళ్లు బాగా వచ్చేసాయి. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదంతా రోడ్డు. ఆ రోడ్డు కాలువకి తేడా తెలియకుండా పోయిందనమాట. అంత ఇదిగా అయితే ఇంట్లోకి నీళ్ళు వచ్చేసాయి. ఇదంతాను మా ఇంటి ముంగల. ఇగో గోడ కట్టుకున్నాం, నీళ్ళు వస్తున్నాయని, అది కూడా దాటుకొని వచ్చేస్తున్నాయి నీళ్ళు ఇంట్లోకి. కొంచెం అయితే ఇటు పక్క రోడ్లు కూడా అసలు కాలువ ఏందో కూడా తెలియట్లేదు జనాలకి. ఇది సైడ్ కాలువ అండి. సైడ్ కాలువ అయితే ఫుల్ అయిపోతుంది. ఇదంతా జానంతా ఫుల్ అది ఫుల్ అయిపోవటం. ఇగో చూడండి ఇట్లాగే రోడ్డు మీద ఏదో ఇక్కడ మీరు చూసేదంతా రోడ్డు మీద ఇది. ఇది డ్రైనేజీ కాలువ. ఈ కాలువ ఫుల్ అయిపోయేదాకా వచ్చేసింది. కాలువ సరిగ్గా లేకపోవటం మాకైతే ఇళ్ళల్లోకి అయితే వాటర్ వచ్చేస్తున్నాయి. మేమైతే ఇంట్లో దోమలతో ఎంత ఇబ్బంది పడుతున్నాం. పురుగు పుట్ర కూడా వస్తున్నాయి. ఇది మా ఇల్లు మీరు చూసేది. మా ఇంట్లోకి అయితే ఈ రకంగా వచ్చాయి వాటరు.
మేమైతే అస్సలు పక్కనే కదా ఇల్లు, చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ఎప్పుడు క్లియర్ అయిద్దో కానీ మాకు. ఇదిగో మీరు చూస్తుంది రోడ్డు. ఇంకా అందరూ రోడ్ల మీదే ఉన్నాము. నైట్ 11 మాకు కరెంటుది కూడా సరిగ్గా లేదు.
బాగా వెలుతురు రావట్లేదు.
చూస్తున్నారుగా వీడియోలో ఎలా ఉందో, చీకటి చీకటిగా అలా లైట్లు వెలుతురు సరిగ్గా ఉండి లేక మాకైతే ఇలా ఉంటుంది. ఇదిగో ఇప్పుడు కాలువ రోడ్డు ఏ మాత్రం తేడా లేకోకుండా అలా నీళ్ళు అయితే వచ్చేసాయి. ఈ కాలువ ప్రాబ్లం క్లియర్ అయితే కానీ మేము ప్రశాంతంగా ఉండలేము. ఇదైతే వచ్చేసరికి అమరావతి రోడ్డు, నగరాలు, హిమనీ నగర్ సెకండ్ లైన్. మేమైతే ఈ వాటర్ ప్రాబ్లంతో ఇలా అయితే ఇబ్బంది పడుతున్నాం. ఇది క్లియర్ అయితే కానీ మాకు బాగోదు. ఎప్పుడు తొందరగా అయిద్దో మాకు మరి అర్థం కావట్లేదు. ఇది ఎంత తొందరగా అయితే మేము అంత తొందరగా ప్రశాంతంగా ఉంటాము. కొబ్బరికాయ కూడా కొట్టి మొదలుపెట్టారు. మొదలుపెట్టిన దగ్గర నుంచి కొద్ది కొద్దిగా వర్షం వస్తుంది. రాత్రి అయితే విపరీతమైన వర్షం వచ్చింది. ఏ కొద్దిగా వర్షం వచ్చినా పక్కనే కదా డ్రైనేజీ, పక్కనే కదా మేము, మాకైతే ఇళ్ళల్లోకి అయితే వాటర్ వచ్చేస్తున్నాయి. ఇలా వచ్చేసి ఇగో మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాము. జనాలంతా రోడ్ల మీదకి వచ్చారు. మీకు వీడియో తీసి పెట్టాలన్నా సరిగ్గా వెలుతురు కూడా లేదు. ఫోన్లో లైట్ వేసుకొని అలా తీస్తున్నాం మేము. ఇదిగో చూడండి, పక్కన ఇల్లు పగలగొట్టి అటు పక్కన కూడా కాలువ చేశారు. అయినా కానీ కాలువ ఏదో రోడ్డు ఏదో కూడా తెలియదు.